ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం 3లో ప్రకటన 21 దాని గురించి తెలుసుకోబోతాం. దుర్గముల నిర్మాణము. జనపదము సరిహద్దులలో నాలుగు దిక్కులందు దైవకృతమగు దుర్గమున యుద్ధ సన్నిధమగునట్లుగా నిర్మించుకొనవలెను. జలమధ్యమందుండు ద్వీపము గాని, జలముచే చేపట్టబడిన ఉన్నత ప్రదేశము గాని జలదుర్గము. గుట్టల మయమైనట్టుది గాని గుహ గాని పర్వత దుర్గము. ఉదకము పొదలు లేనట్టి ప్రదేశము గాని ఉప్పుపార గాని ఎడారి దుర్గము. ఉదకముతో కూడిన బురద ప్రదేశము గాని దట్టమైన పొదలతో కూడినట్టి ప్రదేశము గాని వనదుర్గము. వీటిలో జలదుర్గ పర్వత దుర్గములు జనపద రక్షణమునకు, ఎడారి దుర్గ వనదుర్గములు అడవికులను ప్రమాద సమయంలో పారిపోయి తలదాచుకొనుటకు ఉపయోగించును. ప్రభుత్వ ఆదాయమును సేకరించి దాచుకొనుటకై జనపదమందు స్థానీయమును నిర్మించవలెను. అది వాస్తుశాస్త్రము నెరగని వారిచే ప్రశస్తమని చెప్పబడిన ప్రదేశమందు నదీ సంయోగమని గాని ఎప్పుడు ఎండిపోని సరోవర తటాకముల సమీపంలో గాని గుండ్రముగాను దీర్ఘముగాను చతురస్రముగాను లేక ప్రదేశముగాను గాని ఎడమవైపు నుండి కుడివైపునకు ప్రవహించు ఉదకములు కలదై స్థల జల మార్గములతో కూడిన వర్తక పట్టణముగా ఉండవలెను. దాని చుట్టూ ఒకదాని నుండి మరొక దానికి మధ్య 12 దండములు అంతరముండునట్లుగా 3 అగర్తులను త్రవ్వించవలెను. వాటి వెడల్పు క్రమముగా 14, 12, 10 దండములుగాను, లోతు వెడల్పులోను ముప్పతిగాను సగముగాను, అడుగు భాగము మీద భాగములను మూడవంతుగాను చతురస్రముగాను ఉండవలెను. అడుగు భాగమును రాళ్లను పరిచి రెండు ప్రక్కల రాళ్లతో గాని ఇటుకలతో గాని కట్టవలెను. అడుగు భాగమునందు నుండు ఊటల సాధనము గాని ప్రదేశాంతరముల నుండి తేబడిన జలముల సాధనము గాని అగర్తలను నీటితో నింపవలెను. అత్యధికములైన జలములు బయటికి వెళ్ళి పోవుటకు ఏర్పాటు ఉండవలెను. అగర్తల నిండా పద్మములు మొసళ్ళు ఉండవలెను. అగర్తకు 4 దండములు దూరమును త్రవ్వించబడిన మట్టితో ఒక ప్రాకారమును నిర్మించవలెను. అది చక్కగా కట్టబడినట్టుగాను 6 దండముల ఎత్తును దానికి రెండింతల వెడల్పును కట్టినట్టుగాను ఉండవలెను. ముందు చదురమైన దాని పైభాగము కుండ వంటి ఆకారము గల దానిని ప్రక్క భాగము ఏనుగుల చేతను ఎండ్ల చేతను గట్టిపడినట్లు త్రొక్కించవలెను. దాని రెండు వైపులా ముళ్ళ పొదలు, విషపూరితములుగా మొక్కలు ఉండవలెను. మిగిలిపోయిన మట్టితో నివాస ప్రదేశములోని పల్లములను, రాజభవనములోని పల్లములను పూడ్చవలెను. ప్రాకారమునకు పైభాగమున ఇటుకలతో ఒక గోడను కట్టవలెను. దాని ఎత్తు వెడల్పును రెండింతలుగా ఉండవలెను. ఎత్తు సరి సంఖ్యల్లో గాని బేసి సంఖ్యలో గాని 12 మొదలు 24 గుహల వంతు వరకు ఉండవచ్చును. దానిపైన రథములు నుండుటకు తగినట్టి రహదారి ఉండవలెను. రహదారి ఆకారము తాటి బోదువలెను. దాని పైభాగము తప్పెటలతోను కపిశీర్షములతోను చిత్రింపబడినదిగాను ఉండవలెను. లేదా ఇటుకల బదులు దానిని దగ్గర దగ్గరగా పరిచి రాతి పలకలతో రాళ్లతోనూ నిర్మించవచ్చును. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కలపను వాడరాదు. ఏలయన అందులో అగ్నిదాగము నుండి ఒకదానికి మరి ఒక దానిని మధ్య 30 దండములు అంతరము ఉండునట్లు, వెడల్పుతో సమానముగా చతురస్రమగునట్లు, సమానమైన పొడవును ఎత్తును కలిగి ఉండునట్లుగాను, క్రిందికి దిగుటకు మెట్లతో కూడినట్లుగా ప్రాకారంపై గోపురములు నిర్మాణము వలెను. రెండేసి గోపురములకు మధ్య ప్రదేశమందు రెండంతస్తులు కలిగినట్టియు పై అంతస్తులోను వెడల్పు కంటే పొడుగు 1.5 రెట్లు అధికము నుండి.